Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో ఇడ్లీ బ్యాటర్ని ఏ విధంగా తయారు చేసుకుంటే ఇడ్లీలు మెత్తగా తెల్లగా వస్తాయో చూసేద్దాం. దీనికోసం ముందుగా 2 గ్లాసుల వరకు మినపగుళ్ళను తీసుకొని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి వాటర్ వేసుకొని 5 లేదా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 6 గంటలు నానిన తర్వాత మినపగుళ్ళని వాటర్ నుంచి సెపరేట్ చేసుకొని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవాలి. పప్పు గ్రైండర్లో వేసిన తర్వాత ఇడ్లీ రవ్వని కూడా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల మినపగుళ్ళకి 3 కప్పుల ఇడ్లీ రవ్వని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. ఈ కొలతతో తీసుకుంటే ఇడ్లీలు మెత్తగా తెల్లగా చాలా బాగా వస్తాయి. ఇలా వేసుకున్న ఇడ్లీ రవ్వని 2 సార్లు వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టుకొని ఒక పక్క పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ నుంచి సెపరేట్ చేసుకొని ఈ బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇడ్లీ రవ్వ కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు వాటర్ నుంచి సెపరేట్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్లోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ ఏమీ లేకుండా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇప్పుడు మూత పెట్టి నైట్ మొత్తం పులవనివ్వాలి. చూడండి, 8 అవర్స్ తర్వాత చూస్తే పిండి మొత్తం బాగా ఫర్మెంట్ అయ్యింది కదా. ఇలా ఉంటే మాత్రమే ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఈ బ్యాటర్ని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎన్ని ఇడ్లీలు అయితే వేసుకుంటామో అంతే బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగతా బ్యాటర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 రోజుల వరకు ఇడ్లీలు వేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న బ్యాటర్లో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి ఇడ్లీలు వేసుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో బ్యాటర్ ఉంటే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పై ఇడ్లీ పాత్రని పెట్టుకొని వాటర్ వేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ పాటు వేడి చేసుకోవాలి. వాటర్ వేడయ్యేలోగా ఇడ్లీలు వేసుకోవాలి. ఇలా ఇడ్లీలు వేసుకునే ముందు ఆయిల్ని అప్లై చేయడం వల్ల ఇడ్లీ ఉడికిన తర్వాత ఈజీగా సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ వేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్లోకి ఇడ్లీ వేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వాటర్ మొత్తం బాగా వేడైంది కదా. ఇప్పుడు ఇలా ఇడ్లీ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలోకి పెట్టుకోవాలి. మూత పెట్టి 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఇడ్లీ రెడీ అయిపోతుంది. చూడండి, 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇడ్లీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పాత్ర నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్ర నుంచి సెపరేట్ చేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు ఆవిరి మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇలా స్పూన్ సహాయంతో ఇడ్లీని సెపరేట్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఇలా తీసుకున్న ఇడ్లీని వేరుశనగ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.